శారీ చాలా సాఫ్ట్గా కట్టుకుంటే కంఫర్టబుల్గా ఉండాలి, బట్ స్టైలిష్గా ఉండాలి అనుకుంటే కనుక this is sarees just for you. Super dola georgette saree అండి. చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ విస్కోస్ వీవింగ్ వచ్చేస్తుంది మనకి బోర్డర్స్లో. శారీ అంతా కూడా హ్యాండ్ పెయింట్ అలాంగ్ విత్ మనకి జరీ లైన్స్ వచ్చేసింది. అండ్ విత్ that మనం కాంట్రాస్ట్ బెనారస్ బేస్డ్ బ్లౌజ్ ఇచ్చేసామండి. With a full on weaving వచ్చేస్తుంది. So don't miss this stylish collection.
మనకి next colour combination sky blue colour కాంబినేషన్లో తీసుకుంటున్నాం. విస్కోస్ వీవింగ్ బార్డర్తో అసలు ఎంత క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయో కదా. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే PRANVIKA SISTERS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే. అలాగే ఒక్క లైక్ కమెంట్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేయడం వల్ల the best collection వాళ్ళకైతే మీరు రెఫర్ చేసినట్లుంటుందన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. చూస్తున్నారు కదా, ఆ కలర్ కాంబినేషన్స్కి ఫిదా అవుతారు. చూసారు కదా, మంచి సీ బ్లూ కలర్ కాకుండా సీ గ్రీన్ ముందైతే చూసాం కదా మనకు స్కై బ్లూలో ఎంత బాగున్నాయండి. వచ్చిందే 4 కలర్స్, 4 కూడా the best అంటే బెస్ట్ కలర్ కాంబినేషన్. ఆ డిజైన్ చూసారు కదా, కొంచెం స్టైలిష్గా ట్రెండీగా. ఇక బ్లౌజ్ విషయానికి వస్తే మల్టీ పర్పస్ యూజ్ చేయవచ్చు. మీరు ట్యాజల్స్ కూడా అబ్జర్వ్ చేస్తే చాలా బాగున్నాయండి. వావ్, మంచి dark green but a beautiful colour combination అండి. లావెండర్, ఎటు చూసినా లావెండర్ లావెండర్, అవునా కదా? ఇలాంటి కలెక్షన్ అంటే ఎలాంటి కలెక్షన్ అయినా ఈ లావెండర్ కలర్లో ఒక తెలియని రిచ్ లుక్ అయితే ఉంది. స్టైలిష్గా ట్రెండీగా నార్మల్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు ఎక్కువ మంది అయితే ఈ లావెండర్ కలర్ని అడుగుతున్నారు. చూసారు కదా, స్కై బ్లూ. మనకు శారీ ఓపెన్ చేస్తే ఏ మాదిరి ఉంటుందో కూడా నేను పిక్స్ యాడ్ చేస్తున్నాను. సో that మీకు ఈజీగా ఉంటుంది ఏ శారీ కావాలి ఏది అన్నది. సో ఇది అండి ఇవాల్టి కలెక్షన్. I hope మీ అందరికీ ఆ క్యూట్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ని వాచ్ చేస్తూనే ఉండండి. Thank you.